హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే కనుక ఇప్పుడు క్యాట్లాగ్ వీడియో అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి సింపుల్గా ఉంటుందండి, ఫ్యాన్సీ క్లాత్ చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్లు అండి ఇవైతే కనుక. ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసరికి 550 అండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. ముందుగా అయితే మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number 59, sorry shop number 22, Vaishnavi complex, best price opposite, Guntur అండి, మంగళగిరి రోడ్డు. వీడియోలోకి అయితే వెళ్దాము. శారీ చూసారా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఫెస్టివల్ ఐటమ్, ఫెస్టివల్ కదండి, అందుకనే చిన్నపిల్లలు వేసుకునేలాగా చిన్న డిజైనర్ శారీస్ అయితే పెడుతున్నామండి.
డిజైన్.
చూడండి శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కట్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుంటుంది. విడిగా అయితే బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి 250 అలా ఉంటుందండి. బట్ ఇది శారీతో మీకు ఈ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసరికి 550 అండి. శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అయితే సపరేట్. ఈ శారీ కొంచెం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుందో. మొత్తం అయితే ఓపెన్ చేయమండి, ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్ కదా, ఫోల్డింగ్ అయితే సరిగ్గా ఉండదండి. అందుకని చిన్న చిన్నగా ఓపెన్ చేసి చూపిస్తాము. ఓన్లీ వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం. శారీ ఓపెన్ చేయము. చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది.
పెట్టుబడికైనా.
పెట్టుబడులకు కూడా చిన్న చిన్నవి ఐటము, తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అండి ఇదైతే కనుక. పెట్టుబడులకు కూడా బాగుంటుంది. ఓన్లీ 550 కదా. శారీ చూసారు అసలు ఎంత బాగుందో, వావ్ సూపర్గా ఉందండి. మంచి వైన్ కలర్, వైనేనా,
వైన్.
డార్క్ వైన్ కలర్ అండి, సూపర్గా ఉంది అసలు కలర్ వచ్చేసరికి. అసలు చూసారా ఎంత బాగుందో శారీ వచ్చేసరికి. ఇది పళ్ళు వచ్చి టెసల్స్ వస్తాయండి, 2 కలర్స్ మిక్సింగ్ టెసల్స్ వస్తాయి, గోల్డ్ అండ్ వైన్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసరి మళ్ళీ మీకు చెప్తాను బ్లౌజ్.
ఒక్కొక్క స్టైల్లో.
చూడండి అకోబా స్టైల్లో బ్లౌజ్ అయితే కనుక, ప్లస్ హ్యాండ్కి అయితే కట్ వర్క్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి చాలా క్లాత్ కూడా చాలా స్మూత్ అండి, రఫ్గా లేదు అకోబా అని, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది.
క్లాత్ అక్కడక్కడ చమ్కీ వర్క్ వచ్చింది.
చూడండి శారీ బ్లౌజ్ కూడా అసలు చాలా బాగుందండి. చూడండి వెరైటీగా ఉంది బ్లౌజ్ కూడా, చెమ్కీ వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. మీకు దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఈ ఫెస్టివల్ టైంలో ఇంత తక్కువ బడ్జెట్కి ఈ ఫ్యాన్సీ శారీస్ రావడం అంటే చాలా కష్టం అండి. అందుకే త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి. ఇదైతే రామా గ్రీన్ అండి, మీకైతే స్కై బ్లూగా పడుతుంది రామా గ్రీన్. చూడండి బ్లౌజ్ వచ్చి సేమ్ అలాగే వస్తుంది.
ఎవరు మిస్ చేసుకోవద్దండి, అంత మంచి ఐటము ఇదైతే కనుక. పండగ కూడా స్పెషల్గా ఉంటుంది. బాటిల్ గ్రీన్ అండి. శారీ డిజైన్ అయితే సేమ్ అండి, అన్నిటికీ ఒకే డిజైన్ అయితే వస్తుంది. నేవీ బ్లూ కలర్, మీకు దీంట్లో రాయల్ బ్లూగా పడుతుంది, నేవీ బ్లూ కలర్ ఇది. చూడండి, ఇదైతే పింక్ షేడ్, బచ్చల పండు షేడ్ అయితే అనుకుంటాను. చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అండి ఇదైతే కనుక. మీకు పెట్టుబడికి కూడా వాటికి చాలా తక్కువలోనే ఉంటుంది ఐటమ్ అయితే. చూడండి, బ్లాక్, లాస్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ అండి. మీకు కలర్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Black, wine colour and navy blue, sorry నెమలికంఠం colour, bottle green, Rama green and pink అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి ఆఫర్, క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, Guntur Mangalagiri road అండి. ఇప్పుడు ఇంకొక ఐటెం చూపిస్తాను. క్వాలిటీ అయితే కనుక ప్యూర్ జార్జెట్ అండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేస్తే క్లియర్గా పెట్టండి. ఇంకొక ఐటెం అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇంకో ఐటెం అయితే చూపిస్తానండి. ఇదైతే షిఫాన్ జార్జెట్ అండి, ప్యూర్ షిఫాన్ జార్జెట్. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడ పీకాక్స్ వస్తుంది శారీకి వచ్చేసరికి, చాలా బాగుందండి. లైట్ లావెండర్ కలర్ అయితే కూడా సూపర్గా ఉంది కాంబినేషన్. ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. వావ్, చూడండి అసలు పళ్ళు ఎంత బాగుందో, పీకాక్స్ వచ్చి సూపర్గా ఉంది. చూడండి శారీ మొత్తం అయితే కంప్లీట్గా ఇలా డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి. శారీ కాంబినేషన్ కానీ పీకాక్స్ కలర్స్ కానీ అసలు సూపర్గా సెట్ అయిందండి, సూపర్గా ఉంది కాంబినేషన్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి శారీ వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది కూడా 550 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా పెట్టుబడికి చాలా బాగుంటుందండి, తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు, అంత మంచి ఐటము. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది.
పండగ టైంలో కూడా మీకు ఆఫర్ రేటుకే ఇస్తున్నామండి. శ్రీ లక్ష్మీ శారీస్, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, Guntur అండి. క్లాత్ చూడండి అసలు ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. చాలా బాగుంటుందండి. ఈజీ వేర్ అండి. జర్నీకి పర్పస్కి అట్లాగా చాలా బాగుంటుందండి. స్మూత్ క్వాలిటీ చూడండి. పళ్ళు సారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
బ్లౌజ్.
కాంబినేషన్ చాలా బాగుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. లక్స్ గ్రీన్ ఇదైతే కనుక. వావ్, గోల్డ్ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. గోల్డ్ కలర్ మీద చూడండి, గోల్డ్ కలర్ మీద పీకాక్స్ అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. పింక్ షేడ్, బ్రిక్ కలర్ అండి, బాగుంది ఇది కూడా కాంబినేషన్. మెహందీ గ్రీన్ అండి. కలర్స్ అన్ని ఫ్రూటీ మ్యాచింగ్ అండి, సూపర్గా ఉన్నాయి కలర్స్ కూడా. ఐటమ్ డిజైన్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ అనిపించినాయి అండి, సూపర్గా ఉంది. Peach colour,
Orange కదా, peach colour.
light orange shade అండి ఇదైతే. మీకు ఎగ్జాక్ట్లో యాజ్ it ఈస్గా కనబడుతుంది, బట్ ఆ కలర్ చెప్పడానికి అర్థం కావట్లేదు. పీచ్ కాదు, ఆరెంజ్ కాదు, డిఫరెంట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఫ్రూటీ మ్యాచింగ్, ఏది మిస్ అయ్యేది కాదండి, మంచి ఐటమ్. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. మళ్ళీ మేము మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ప్రొఫెషనల్ కొరియర్ చేస్తామండి. DTDC India Post and DTDC India Post
ఏ నెల?
ఎన్లో ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.